హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. మీరు లాస్ట్ వీడియోకి అయితే పెట్టిన కామెంట్స్కి నాకు చాలా చాలా హార్ట్ఫుల్గా అనిపించాయి. ప్రతి ఒక్క కామెంటు చదువుకున్నానండి. ఎంతో నాకు సంతోషం అయితే కలిగింది. అలా మీరు నాకు మీ అభిప్రాయాన్ని కామెంట్లో నాకు తెలియచేయడం వల్ల నేను మరొక వీడియో ఏ విధంగా చేయగలను, ఏ విధంగా నా పద్ధతులు మార్చుకోగలను, ఇంకా నేను పనులు చేసుకునే విధానాన్ని ఏ విధంగా చేసుకోగలను అన్న అవగాహన అయితే నాకు ఉంటుంది కదండి. అందుకనే కామెంట్స్ అయితే చేయమని అడుగుతున్నాను. ఇంకా కామెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో అయితే కాస్తంత రీచ్ ఎక్కువగా ఉంటుంది. నేను డైలీ చేసుకునే పనులే, కానీ మీరు పెట్టే కామెంట్స్ ఇంకా నేను అందులో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకుంటాను కదండి. అందుకనే మీ సలహాలు సూచనలు మేరకు నేను ఇక నుంచి వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీ అమూల్యమైన కామెంట్ని అయితే నాకు రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరిచ్చే మరింత లవ్ అండ్ సపోర్ట్ నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాగమణినండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే బయట పనులు అలాగే వంట పనులు కూడా చాలా వరకు అయితే మొదలైపోయాయండి. ఇంకా పాలైతే కాచాను బాబుకి. ఇంకా మేము కూడా టీ పెట్టేసుకున్నామండి. బాబు పాలు అడిగాడు, నేనేమో తాగండి తాగండి అని వాళ్ళ వెనకాల గ్లాసులు పుచ్చుకుని తిరిగితే వద్దనేవారు. సడన్గా పాలు తాగాలనిపించిందో ఏమోనండి నా తండ్రికి. ఇంకా పాలైతే నేను కాచేసి వాటిని చల్లారుతాయనేసి అలా పెట్టాను అనమాట. వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే నేను పాలు ఇచ్చి వాళ్ళకి ఇంకా స్నానాలు అవి చేయించి టిఫిన్లు అవి తినిపించి దగ్గర కూర్చోబెట్టుకుని వాళ్ళకి అన్నీ చేయించి అప్పుడు పంపించడమే ఈజీ అనిపిస్తుందండి. ఇప్పుడైతే అన్నీ వద్దు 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 అంటారు, ఏది పెట్టినా ఇష్టం లేదంటారు. చిన్నప్పుడు ఏది పెట్టినా తినేవారు ఇష్టంగా.
ఇక పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ మనసులు అలా మారిపోతాయి అనుకుంటండి. కొన్ని కొన్ని ఇష్టపడతారు, కొన్ని ఏమో ఇష్టం లేదంటారు. ఇంకా ఈ సంగతి ఏంటంటే టీ అండి. అందరికీ ఇచ్చి నేను తాగుదాం అనుకుంటాను కానీ చల్లార పెట్టేసుకుంటాను. ఇంకెలాగో పొయ్యి దగ్గరికి వచ్చి అన్నం చూస్తూ ఉన్నాననేసి ఆ టీ గ్లాస్ తీసుకొచ్చి ఆ అన్నం గుండెలో పెట్టి అలా ఇలా తిప్పుకుంటూ అది వేడయిన తర్వాత తాగేస్తూ ఉంటానండి. బూడిద గుమ్మడికాయలు అయితే పాదు నుంచి కోసేసి తయారైపోయినాయి. ముసుగు కూడా ఎండిపోయిందని అక్కడ మనుషులు తిరగని ప్లేస్లో అయితే అక్కడ పెట్టి ఉంచాము. ఇంకా వెలుతురు కూడా తగలకూడదండి, కరెంటు వెలుగు తగలకూడదంటారు, వెన్నెల తగలకూడదంటారు. ఇంకా సేఫ్గా ఉంటుందనేసి అక్కడ పెట్టాము. వెన్నెల తగిలితే తగిలిందనేసి తిరగకుండా ఉంటారని ఆ గుమ్మడికాయలను అయితే అక్కడ పెట్టామన్నమాట.
మనుషులు
ఇంకా టిఫిన్ దగ్గరికి వస్తే ఉప్మా చేశానండి బరిసి రవ్వతోటి. ఈ ఉప్మానే అలవాటు అయిపోయిందండి ఈ మధ్యన పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా. తెల్ల రవ్వతోటి అస్సలు చేయబుద్ధి కావట్లేదు, తినబుద్ధి కూడా కావట్లేదు. నాకే అలా ఉంటుందంటే వాళ్ళకి ఇంకా అలా ఉంటుంది కదా. మొత్తానికి ఏది ఉంటే అది తినాలండి. నేనైతే తింటాను. ఇంకా పిల్లల ఇష్టాలను మనం ఏం చేయగలమండి, తిననని ఖరాగా వదిలేసి వెళ్ళిపోతారు. ఇక అందుకని వాళ్ళ గురించి అలా చేశానన్నమాట. ఇంకా అన్నం కూడా తిరగదీసేసి అన్నం వంచిన తర్వాత ఇలా గిన్నెలోకి అయితే సెపరేట్ చేస్తూ ఉంటాను. మసికుండ కదండి. ఇంకా ఈ అన్నాన్ని ఎందుకు ఇలా చూస్తున్నానంటే అవి కోటా రైస్ అండి. అందుకని ఉప్పు పెట్టిన వెంటనే ఒక 5 నిమిషాలు గంజి వాడిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది.
ఆర్పు
అదే అందులోనే ఉంచేస్తే కుండలోనూ గడ్డలాగా అయిపోతుంది కదండి. ఇంకా పియ్యల బియ్యంతో పాటు పిల్లలకి ఈ బియ్యం కూడా అలవాటు చేయాలి కదండి. మరి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు, వాటిని ఏం చేసుకుంటామండి, వండుకుంటూ ఉండాలి కదా. ఇక పిల్లలకి వాటితో పాటు ఇవి కూడా అలవాటు చేస్తూ ఉంటాను.
ఎప్పుడు మనం
వాళ్ళతోనే ఉండం కదండి, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందనేది మనకు తెలియదు. మనమేమో వాళ్ళకి అపురూపమైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటాము. ఇంకా ఆ క్రమంలో మనం తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటామండి వాళ్ళ విషయంలో అయితే. ఇంకా అలాంటివి నేను చేయకూడదనే అనుకుంటాను సాధ్యమైనంత వరకు. మనకున్నా లేకపోయినా ప్రతిదీ కూడా తినాలనే చెప్తానండి పిల్లలకి. ఉంది కదా అనేసి అదే తిని అదే తింటే లేని రోజున ఎక్కడొస్తుంది, వాళ్ళకి కూడా అర్థం అవ్వాలి కదా సిచ్యువేషను. అందుకని అప్పుడప్పుడు రేషన్ బియ్యం కూడా వండుతూ ఉంటాను. ఇంకా కూరలు కూడా ఒక్కొక్కసారి నేను తగిన విధంగానే వండుతూ ఉంటానండి. పెసరపప్పు అయితే ఉడకబెట్టానండి. ఇంకా మాగాయ పచ్చడి ఉంది కదా, దాని కాంబినేషన్లో అయితే వాళ్ళకి బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించేసాను. జడలు కూడా వేసేసానండి. ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను వాళ్ళు వెళ్ళేటప్పుడు. ఇంకా టిఫిన్కి పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా తర్వాత పనులు అయితే ఒక్కొక్కటిగా అయితే చేసుకుంటున్నానండి. ఈ రోజైతే అసలు వీడియో చెయ్యాలని అనిపించలేదు, కానీ చెయ్యాలి తప్పదు. మనం ఏదైనా పని ఒప్పుకున్నామంటే అది మనకు ఒంట్లో ఎంత బాగోకపోయినా కానీ ఆ పనికి వెళ్ళే తీరాలి కదండి. దీంతో కూడా అదే విధంగా అనిపిస్తుంది నాకైతే.
పనులు
చేసుకోవడమే ఒంట్లో బాగోలేనప్పుడు చాలా కష్టం, కానీ వీడియో తీసుకోవడం ఇంకాస్త కష్టం కదండి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా సర్దుకొని తోమేసుకుంటాను. గిన్నెలు అక్కడ పెట్టుకున్నాను, బట్టలు కూడా బయట వేసేసుకున్నాను. ఈ లోపైతే ఈ మా అమ్మ వామర్కు అమ్ముద్దండి. వామర్కేమో నేను అయిపోయినప్పుడల్లా ఒక బాటిల్ అయితే పుచ్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే పైత్యం చేసినప్పుడు తాగొచ్చు. కడుపులో చిన్నపిల్లలకి నులి నొప్పులు అలాంటివి వస్తాయి కదండి, దానికి కూడా ఇది చాలా మంచిది. ఇంకా ముఖ్యంగా మనకి గ్యాస్ పట్టేసి తిన్నది అరగనప్పుడు ఇది తాగితే ఒక చిన్న గ్లాసుడు చాలా రిలీఫ్ ఇస్తుందండి. దీన్ని నేను నమ్ముతాను. మాకు గొర్రెలు ఉన్నప్పుడు ఇది కొనడం అలవాటండి. ఇక అందుకని నేను అవి లేకపోయినా మనుషులు కూడా తాగొచ్చు దీన్ని. పిల్లలకి ఎప్పుడైనా నలతగా ఉన్నప్పుడు ఇది తాగిద్దామనేసి అలా పక్కనైతే పెడతాను తీసుకుని.
కొన్ని కొన్ని సమస్యలకి సహజంగానే మనం మెడిసిన్ వేసుకోవచ్చండి. ఇలాంటివి వామర్కు అవి తాగడం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా మనకి అరగని ఎలాంటిదైనా సరే ఇది తాగితే వెంటనే రిలీఫ్గా ఉంటుంది. ఇక దీని మీద నాకు చాలా నమ్మకం అండి. అందుకని దీన్ని అయితే ఎప్పుడూ కూడా మా ఇంట్లో తీసుకుని పెడుతూ ఉంటాను.
మా పెద్ద పాప చిన్న పిల్లప్పుడైతే రోడ్డు మీద అలా ఆడుకుంటూ ఉన్నప్పుడు ఈ మామ వెళ్తుంటే కూడా పెట్టుకుని తీసుకొచ్చిందండి డ్రింక్ అనుకుని పాపం. కానీ అది నేను తాగించాను కొంచెం తీసుకుని, అప్పుడు తెలిసింది తనకి అది చేదుగా ఉంటుందని. ఇప్పుడు కూడా నోట్లో పెట్టదు, కానీ బలవంతంగా నేను తాగించేస్తాను ఒక్కొక్కసారి.
ఇంకా
మా అమ్మని నేనైతే ప్రతిసారి తీసుకుంటాం ఎందుకు, ఇది ఎలా చేయాలో ఏంటో నాకు నేర్పించేయచ్చు కదా, నేనే తయారు చేసేసుకుంటానని చెప్పాను. ఆ సీక్రెట్ ఎందుకు చెప్తారండి మనకి, అమ్ముకునే వాళ్ళు చెప్పరు కదా. ఇంకా మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఆల్రెడీ గిన్నెలు అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా వాటిని అయితే తోముకుంటున్నానండి. ఈరోజైతే పనులు ఏమాత్రం చేయాలనే ఓపిక అస్సలు లేదండి. ఎందుకంటే నైట్ అయితే చాలా లేట్గా నిద్రపోయాను. మనకి నిద్ర అండి చాలా చాలా ముఖ్యం. మనం రోజంతట్లో ఎంత పని చేసినా అలసిపోం, కానీ ఒక 2-3 గంటలు నిద్ర లాస్ అయ్యామంటే చాలా అలసిపోతుందండి ప్రాణం అయితే. పొద్దస్తమానం ఎంత కష్టపడినా కానీ మనము తగినంత నిద్ర కంటికి ఉంటేనే, కనీసం ఒక 6 గంటలైనా నిద్రపోతేనే హెల్తీగా ఉదయాన్నే లేచి మన పనులు మరలా చేసుకోవటానికి ఓపిక ఉంటుంది. నేను ఒక్కో రోజు అయితే చాలా లేట్గా నిద్రపోతానండి, 12:30 అలా అయిపోతుంది టైం అయితే. మరి ఏం చేస్తామండి, మన ఇంట్లో పరిస్థితిని పద్ధతిని బట్టే మనం కూడా నిద్రపోవాలి కదా. అంటే నిద్రపోవద్దని ఎవరో చెప్పరండి, కానీ మా వారికి ఇది సీజన్ అండి. అంటే ఆయన వెల్డర్ కదా, వెల్డింగ్ వర్క్ చేస్తాం కదండి మేము.
ఇంకా ట్రాక్టర్స్ కూడా రిపేర్ చేస్తూ ఉంటారండి. ఇవి మాకైతే ఇప్పుడు బేరన్ సీజన్ మాకు ఎక్కువగా ఉంటుందండి. బేరన్ అంటే పొగాకు పంట ఎక్కువ పండిస్తారు మా సైడ్ అయితే.
ఇప్పుడు ఆ పంటనైతే కోసేయడానికి టైం అండి, మంచి సీజన్ అనమాట. ఈ సీజన్లో ట్రాక్టర్స్ తోటి ఎక్కువ పని ఉంటుంది. ఇక అస్తమాను రిపేర్ అయిపోతూ ఉంటాయండి. నైట్ అంతా కూడా ఈ పొగాకుతోటి పొలాల్లో చాలా కష్టపడతారు కూలీలు. ఇంకా రైతులైతే నిద్ర లేకుండా ఉంటారండి ఒక 3 నెలల పాటు. కూలీలు ఇంకా రైతులు కూడా అదే విధంగా ఉంటారు. బేరన్ కాలుతూ ఉంటుంది. ఇక కూలీలు ఇక ట్రాక్టర్ మీద వేసుకుని బేళ్ళు తొక్కుని ఇంకా చాలా చేస్తూ ఉంటారండి. మరి ట్రాక్టర్స్ రిపేర్ అయినప్పుడు ఇక ఏ టైంలో అయినా కానీ ఫోన్ చేస్తూ ఉంటారు. ఇంకా నైట్ అయితే ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది, 11, 12 అలా కూడా అయిపోతుందండి. అలాంటప్పుడు మరి నేను నిద్రపోగలనా ఆయన రాకుండా? భయం వేస్తుంది కదా ఎంతైనాను. ఇక అందుకని ఆయన కోసం ఎదురు చూస్తూ ఉండిపోతాను అలాను.
ఇక ఆ నీరసం అది తెల్లారి తెలుస్తుందండి నాకైతే. పని చేసుకుంటూ ఉంటే కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి, ప్రాణమేమో ఊగిపోతూ ఉంటుంది. అయినా తప్పదు కదండి, పనులన్నీ చేసుకోవాలి, పిల్లల్నేమో స్కూల్కి పంపించుకోవాలి.
ఇంకా మాకైతే
కూర పప్పుచారు అయితే టమాటాలు వేసేసి పలుచగా పప్పుచారు అయితే కాసేసానండి. దాని తాలింపు కూడా అయిపోయింది. ఇంకా అన్నం సరిపోయట్లేదని కాసిన బియ్యం కడిగి పక్కన పెట్టారు. ఇంకా అత్తయ్య గారు అయితే పొలం నుంచి వస్తూ వస్తూ రేగుపళ్ళు, జామకాయలు తెచ్చారు పిల్లలకి. రేగుపళ్ళు ఇవి పచ్చిగా ఉన్నా కానండి చాలా తీయగా ఉంటాయి.
చాలా వరకు
ఫ్రూట్స్ అయితే మాకు పొలాల్లోనే దొరుకుతాయండి, కొనవసరం లేకుండా. ఇంకా ఈరోజు పనులు అయితే చేశాను కానండి, చాలా లేట్ లేట్గా అయితే చేశాను. టైంకి అయితే పనులు అవ్వలేదు. మరి టైంకి పని అయినా అవ్వకపోయినా వంట మాత్రం చేసేస్తానండి. 12 గంటలకల్లా వంట అయిపోవాలి. ఇంకా మామయ్య గారికి అన్నం పెట్టాలి, ఆ తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకుంటాను. నీళ్ళు వస్తున్నాయి. ఆల్రెడీ బట్టలు అయితే నానబెట్టాను కానీ అవి ఉతకాలని అయితే అస్సలు అనిపించలేదు, కానీ ఉతకాలి. ఇక ఒక రోజు ఆపేసామనుకోండి, ఇక తర్వాత రోజున చాలా బట్టలు అయిపోతాయి కదా. ఇక అందుకని వాటిని నానబెట్టేసాను అనుకోండి, ఇక తప్పదు, ప్రాణం ఎలా ఉన్నా సరే ఉతికేయాల్సిందే. నానబెట్టకుండా ఉంచేసాను అనుకోండి బద్ధకం వచ్చేస్తుంది. అందుకని ముందు నానబెట్టేసాను బట్టలు, ముందే అక్కడ వేసేసానండి ఈరోజు గిన్నెలతో పాటు. ఇంకా నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు కూడా పట్టేసుకున్న తర్వాత బట్టలు ఉతకొచ్చు అనేసి అవి నీళ్ళైతే పట్టుకున్నాను. మంచినీళ్ళకి ఇంకా బాటిల్స్లోను బాత్రూంలో కూడా పోసుకోవాలి. ట్యూబ్ ఉండేదండి బాత్రూంలోకి, ఆ ట్యూబ్ మొత్తం పాడైపోయింది. ఇక బకెట్తోనే నీళ్లు మోస్తూ ఉంటాను.
ఇంకా
నలుగురున్న ఇంట్లో అయితే డైలీ బట్టలు ఉతుక్కోవాల్సిందేనండి. ఒక్కరోజు మానేసినా చాలా బట్టలు ఉంటాయి కదా, అందులోనూ పిల్లల యూనిఫామ్ అయితే ప్రతిరోజు అవసరమే కదండి. ఇక అందుకని బట్టలు అయితే నేను ఏ రోజున కూడా పోస్ట్ పోన్ చేస్తానికి చూడను, ఎంతో ఒక బాగోకపోతే కానీ ఉతకవలసిందే. కొన్నైనా ఉతకాలండి, ఎంత బాగోకపోయినా ఈ యూనిఫామ్స్ అయినా ఉతకాలి కదా. కానీ నేను మొత్తం బట్టలన్నీ ఉతికేస్తున్నాను నానబెట్టేసి.
ఇంకా నీళ్ళు వచ్చేటప్పుడు
జాడించుకోవడం చాలా ఇష్టం అండి నాకు, చాలా ఈజీగా అయిపోతుంది. బట్టలు అయితే ఉతికి ఆరేసేసి ఇక భోజనం టైం అయ్యిందండి, 1 గంట అవ్వొస్తుంది. మా వారు అప్పుడే వచ్చారు. మధ్యాహ్నం భోజనానికి ఇంటికే వచ్చేస్తారు ఆయన. వస్తూ వస్తూ ఎప్పుడైనా కూర నేను పప్పుచారు అలాంటివి చేసినప్పుడైతే ఏదైనా తెచ్చుకుంటారేమోనని ఫోన్ చేస్తాను. ఇక ఈరోజైతే ఇవి చిన్న చేపలు అంటారు చూడండి, పచ్చివి, అవేమో ఫ్రై అంటండి. ఈ ఫ్రై ఎప్పుడూ చూడలేదు నేను, తినలేదు కూడా. ఇక అందుకని మేము టేస్ట్ చూస్తామనేసి తీసుకొచ్చారు.
దాంతోపాటు
పుట్టగొడుగులు, జీడిపప్పు, పచ్చి బఠానీ అండి. దాని కాంబినేషన్లో కూడా ఇంకో కూర తీసుకొచ్చారు, అది పిల్లలు తింటారేమో ఇష్టంగా అని. ఇంకా ఇలా ఏదైనా కూర వెరైటీగా ఉందంటే మా వారు దాన్ని టేస్ట్ మేమందరం కూడా చూడాలని అయితే చాలా ఇష్టంగా తీసుకొస్తారండి. ఇక భోజనం అయితే మనస్ఫూర్తిగా తినేసాను ఆయన పక్కన కూర్చొని. ఒంట్లో ఎంత బాగుండకపోయినా కానీ మా వారు అలా పక్కన కూర్చొని ఉంటే ఎంత అన్నమైనా తినేస్తానండి. నా బలం నా బలహీనత ఇక ఆయనే. ఒక్కొక్కసారి మధ్యాహ్నం అన్నానికి ఇంటికి రారు, అప్పుడైతే నాకు అస్సలు అన్నం తినబుద్ధి అవ్వదు.
కూరలు మంచివి
తీసుకొస్తే తినకుండా ఎందుకుంటావు అక్క అని మా చెల్లెళ్ళు అయితే అంటారు. అలా అని కాదండి, పప్పుచారు నాకు చాలా ఇష్టం, టమాటా పప్పుచారు. దాంతో కడుపు నిండా తినేసాను.
ఇంకా మా వాళ్ళు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్స్ గురించి అడుగుతారండి. 4 రోజుల నుంచి దాటేస్తూ వస్తున్నాను. నూడిల్స్ పుచ్చుకున్నాను కదండి మొన్న, అది పుచ్చుకున్న రోజుని మొదలు పెడతారు. ఒక 4 రోజులే నాకు అవకాశం ఇస్తారండి. తర్వాత ఇక వాళ్ళు రెచ్చిపోతారు, మేమే చేసేసుకుంటామంటారు. ఇక వాళ్ళు ఏ చేతులు కాల్చుకుంటారో అనేసి నేనైతే ఇక తయారు చేస్తున్నాను. అసలే మూలిగే నాకు మీద తాటికాయ పడ్డట్టుంటే ప్రాణం, వాళ్ళేమో నాకు ఇది పెట్టారనమాట. ఇది చేయడం అంటే నాకు చాలా చాలా భయం అండి. ఎందుకంటే ఇది ఇలా ఇలా కలిపేటప్పుడే నాకు ఇబ్బంది. అంతా చేసేస్తాను ప్రాసెస్ మొత్తం కూడా. ఎగ్స్ వేసి ఇంకా కూరగాయ ముక్కలన్నీ కూడా వేయించేసి అన్నీ కలిపేస్తాను. దీన్ని కిందకి పైకి ఇలా తిరిగేసేటప్పుడే నాకు చాలా చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే అంత పెద్ద మూకుడు కూడా నా దగ్గర లేదండి. చిన్న దాంట్లో వేసుకొని చేయాలంటే చాలా ఇబ్బంది. పోనీ ఒకటే చేద్దామా అంటే అందరికీ సరిపోదు. అందరంటే పిల్లలు వీళ్ళే చాలండి. మా వాళ్ళకి ఇది అంత ఇష్టం అన్నమాట. ఎంత ఇష్టంగా తింటారో ఇది తిన్నంత ఇష్టంగా మరి ఏది తినరండి. ఏది హానికరమో అదే ఇష్టమవుతుంది కదండి.
ఇంకా
ఇంకా ఈ నూడిల్స్ అమ్మే వాళ్ళు వచ్చారంటే మా వాళ్ళు నా ప్రాణం ఎంత తీసేస్తారంటే కొనే వరకు ఊరుకోరండి. కొంటే ఎలా ఉంటుందో వాళ్ళతోటి నాకు తెలుసు కదా. కొనడానికి ఇష్టపడను, కానీ అమ్మ కొను అమ్మ కొను అంటే ప్రాణం ఆగదు కదండి. కొంటాను, అక్కడ పెడతాను ఒక 4 రోజులు. వాళ్ళైతే అడిగి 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 ఇంకా తారాస్థాయికి వచ్చేసిన తర్వాత ఏం చేస్తామండి, చేయక తప్పదు. చేసేసానండి. ఫైనల్గా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వస్తుందండి. కానీ దీన్ని ఇలా ఇలా కదిపేటప్పుడే నాకు కుదరట్లేదు. దీన్ని విరక్కొట్టేస్తానేమో అనిపిస్తుంది. కానీ జాగ్రత్తగా అయితే 2 గెరిటలు పుచ్చుకొని అలా అలా తిప్పి ఇంకా ఇవి కూడా నూడిల్సే అన్న విధంగా అయితే ఫైనల్గా తేలుస్తానండి. నూడిల్స్ అంతా పర్ఫెక్ట్గా నాకు రాకపోయినా కానీ నూడిల్స్ అయితే బాగానే చేస్తాను. ఇంకా ఇది మా వాళ్ళకి ప్లేట్లో సర్వ్ చేసి ఇస్తే వాళ్ళ ఆనందం చూడాలండి కళ్ళల్లోనూ. అలా అలా చూసుకుంటూ ఒకరినొకళ్ళు ఓరించుకుంటూ అలా కాసేపు తింటారనమాట.
వీళ్ళకి
ఇష్టమంటే అత్తయ్యకి కూడా వీళ్ళకంటే ఎక్కువ ఇష్టమండి. అది ఎప్పుడు చేస్తావు అని వీళ్ళు అడిగితే వీళ్ళకంటే ముందు అత్తయ్య కూడా అడుగుతుంది, చేసి పెట్టొచ్చు కదా వాళ్ళు ఎందుకు అలా ఏడిపిస్తావని.
ఇంకా
నేను సాయంత్రం 3 గంటలు 4 గంటలకల్లా ఈ పప్పు అయితే కడిగేసుకొని పనులు అయితే మొదలు పెట్టేసుకున్నానండి. మరలా సాయంత్రం తోముకోవడాలు, తుడుచుకోవడాలు, సందులు గొంతులు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తుడుచుకొని పప్పు గ్రైండర్లో వేసుకొని రుబ్బుకుందామంటే మా వాళ్ళు నూడిల్స్ తోటి ఒక గంట అయితే అక్కడ అయిపోయింది. ఇంకా ఎక్కువ ఏంటండి, ఈ పని లేట్ అయితే లేట్ అయిందిలే అనేసి ఆ తర్వాతే వేశాను గ్రైండర్లో పప్పు.
పిల్లల కంటే
ఇది రుబ్బుకుంటూ ఉన్నప్పుడైతే కూరగాయలు ఆయన వచ్చారు. ఇంకా ఆయన 7 అయిపోయిన తర్వాతే వస్తారండి. కొంచెం సందకాడ వస్తారు ఒక్కొక్కసారి అయితే, కాస్తంత లేట్ అవుతుంది. ఈయన 2 రకాల వ్యాపారాలు చేస్తున్నారండి. ఈయన కూరగాయలతో పాటు ఇడ్లీ పిండి, దోశల పిండి, పరోటాలు, చపాతీలు ఇవి కూడా అమ్ముతున్నారు కాబట్టి ఈయనకి ఇంకా కాస్తంత లేట్ అవుతుంది.
ఇక ఈయన దగ్గర అయితే ఏవైనా కూరగాయలు పిల్లలకి బాక్స్లోకి మళ్ళీ మాకు కూడా కావాలి కాబట్టి చూస్తున్నాను. క్యారెట్స్ అయితే బాగున్నట్లు లేవండి, ఫ్రెష్గానే ఉన్నాయి కానీ విరిగిపోయినట్టున్నాయి. వంకాయలు క్యారెట్లు కూడా ఒకే దాంట్లో ఉంటే అత్తయ్య నేను ప్రొక్లైన్తో తిరిగేసినట్టు అటు ఇటు తిరిగేసి తిరిగేసి చిన్న చిన్నవి క్యారెట్ దుంపలు అయితే తీసుకున్నాను.
ఇంకా
బెండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా తీసుకున్నామండి. ఇంకా అంతమాను టమాటాలు ప్రతి కూరలోనూ వేస్తాను కాబట్టి టమాటాలతో నాకు ఎక్కువ పని ఉంటుంది. ఇంకా టమాటాలు కూడా రేటు చాలా తక్కువ ఉన్నాయండి. కేజీ 20 రూపాయలంట. ఎంత ఎక్కువ రేట్ అయినా టమాటాలు అయితే నేను కొనుక్కుంటాను.
అత్తయ్యని
పుచ్చేసుకోమని చెప్పానండి కూరగాయలు, కానీ నన్ను మరీ పిలిచారు. ఇంకేం చేస్తాము, ఇక ఆవిడ మీద నా మీద కలిసి ఇదిగోండి 2-3 రకాల కూరగాయలు అయితే తీసుకున్నాను. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత గ్రైండర్లో ఉన్న పప్పు అయితే తీసేసుకుని, పప్పు కాదండి పిండి నలిగిపోయిన తర్వాత తీసేసి 2 వాయిల్లా వేసాను మళ్ళీని.
ఇంకా ఇడ్లీ రవ్వ
కూడా గ్రైండర్లో పప్పు వేయగానే ముందే నానబెట్టేసుకుంటానండి. ఇంకా గ్రైండర్లోంచి తీయగానే పిండి దాన్ని అయితే కలిపేసుకుంటాను. ఈ లోపు అయితే మా వాళ్ళకి హోంవర్క్లు ఇంకా బాతింగ్లు ఇవన్నీ కూడా అయిపోయాయి. ప్రేయర్ కూడా చేసేసుకున్నారు. అన్నం కూడా పెట్టేశానండి. పెట్టిన తర్వాత ఈ పప్పు అయితే నేను పప్పు అని వచ్చేస్తుంది పిండి అయితే రవ్వ వేసేసి కలిపేసి సెపరేట్గా దేనిలో దాంట్లో పెట్టేసుకుని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. గ్రైండర్లో నుంచి వెంటనే తీసేసి నేను ఈరోజు కలపలేకపోయాను. పిల్లలకి అన్నం పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత కలుపుకున్నాను. అప్పటికి మా వారైతే వచ్చేసారు.
ఇంకా అందరూ భోంచేసేసి
పడుకున్నారండి, లోపలికైతే వెళ్ళిపోయారు. చలి అయితే వస్తుంది కదా. ఇంకా నేను ఆయనే ఉన్నాము. మేము కూడా అన్నం తినేసిన తర్వాత అవన్నీ సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినవి ఫ్రిడ్జ్లో పెట్టుకుని, ఇంకా కూరగాయలు కూడా ఉన్నాయండి, వాటిని కూడా సర్దుకోవాలి. ఇంకా ఇన్ని పనులు ఉంటాయండి. పొద్దున్న ఎప్పుడో చీకటితోటి లేసి మొదలు పెడితే మధ్యాహ్నం కూడా నేను పడుకుంటానికి ఉండదండి. ఎక్కడ ఇదివరకైతే పడుకునేదాన్ని. ఇంకా ఈ యూట్యూబ్లో వీడియోల వల్ల మధ్యాహ్నం ఆ మిగిలిన గంట 2 గంటలు ఏదైనా వీడియో ఎడిటింగ్ చేసుకుంటమే ఉంటుంది. కంటి మీద అలా కొనుకు మధ్యాహ్నం ఉండట్లేదండి. సాయంత్రమైనా టైంకి నిద్రపోదామంటే ఒక్కొక్కసారి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ వీడియోస్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందని నాకు ముందే తెలిస్తే పెట్టుకోకపోదును. ఉన్న కాస్త మనశ్శాంతి కూడా పోయినట్టు అనిపిస్తుందండి. కానీ ఏదేమైనా పట్టుదలతో చేస్తే ఏదైనా మనకు మంచి జరుగుతుంది కదండి. ఇప్పుడు కష్టపడుతున్నాను, ఫలితం రాకుండా ఉంటుందంటారా అనిపిస్తుంది. కష్టపడితే ఎప్పటికైనా ఫలితం వస్తుందని అంటారు కదండి. నాకు కూడా వస్తుందేమో అని ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నానండి. కష్టం వెనకాల మంచి ఉంటుందంటారు కదండి. ఆ మంచి ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు కానండి, నేను మాత్రం మనిషిని సగం అయిపోయాను. మానవ జీవితంలోనే కదండి, ఏ జంతువైనా ఏ జీవైనా దాని మనుగడలోనూ దానికి కావలసినంత నిద్ర టైంకి ఉంటేనే ఆరోగ్యం ఇంకా కాస్త బాగుంటుందండి. ఆ నిద్ర లేకపోవడం వల్ల చాలా చాలా అనారోగ్యాలు వస్తాయి. మనకు ఒంట్లో ఎంత బాగున్నా బాగోకపోయినా కాసేపు అలా పడుకుని నిద్రపోతే చాలా చాలా బాగుంటుంది. శరీరం అంతా కూడా చాలా హెల్తీగా ఉన్నట్టు చాలా ఆరోగ్యంగా ఉంటుందని నాకు తెలుసండి.
కానీ
ఏం చేస్తామండి, ఒక సక్సెస్ అంటూ వచ్చే వరకు కూడా నిద్రకి నాకు చాలా దూరంగానే ఉంది. మధ్యాహ్నం పూట కాసేపు అలా రెస్ట్ తీసుకుందామంటే కుదరదు. ఇక సాయంత్రం అంటారా పిల్లల్ని వాళ్ళని వీళ్ళని పెద్దోళ్ళని చక్కబెట్టుకుని ఇక ఎప్పుడుకో పడుకుంటాను. 10 దాటిపోతుంది. ఒక్కొక్కసారి 10 గంటలకు పడుకుంటే అదృష్టవంతురాలనే, ఒక్కోసారి లేట్ అయిపోతూ ఉంటుంది. ఇదేనండి నా జీవితం, నా జీవన విధానం.
అన్నీ
అన్నీ చూసుకుని అన్నీ సర్దుకొని ఏదో వదిలేసానో ఏదో మర్చిపోయానని 1కి 4 సార్లు మొత్తం చెక్ చేసుకుంటానండి నా సంస్థానంలోనూ. ఇదే కదండి నా ఆస్తి. ఆస్తి అనేది ఎంత అన్నది కాదండి ముఖ్యం, ఎంత బాధ్యతగా చేసుకుంటున్నాం అనేదే కదండి ముఖ్యం.
మనం అసలు
విషయం ఏంటంటే ఈరోజు అసలు ఏం పనులు చేయకుండా వంట చేసేసుకుని హ్యాపీగా రెస్ట్ తీసుకుందాం అనుకున్నానండి. ఎక్కడవుతుందండి, ఇంకా రోజుటి మీద ఇంకో 4 పనులు ఎక్స్ట్రా పడుతూ ఉంటాయి. అలాంటప్పుడే అయినా తప్పదు కదండి, చేసుకోవాల్సిందే. మనకి ఒంట్లో ఓపిక ఉన్నా లేకపోయినా ఓపిక తెచ్చుకుని మరీ పనులన్నీ చేసుకోవాల్సిందేనండి. మరి మన వాళ్ళకందరికీ ఎవరు చేసి పెడతారండి? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.